జై శ్రీమన్నారాయణ. శ్రీ చెన్నకేశవాలయ గణపతి శోభాయాత్ర చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. నేను ఈరోజే ఒక చిన్న షార్ట్ కూడా పెట్టాను. ప్రొద్దున అలంకారం చేయటానికి ట్రాక్టరు ఎక్కిస్తున్నటువంటి గణపతి విగ్రహాన్ని, తరువాత ఈ మధ్యాహ్నం 2:30-3 ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి శోభాయాత్రకు వెళ్ళబోతున్నటువంటి ఏర్పాట్లు అన్నమాట. అవి ట్రాక్టర్లో స్వామిని ఒక డెకరేషన్ అయితే, ఆ ట్రాక్టర్కి ముందు ఇంజిన్కి చాలా బాగా డెకరేషన్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఇంకా ఏమంటాం, ఈ వాయిద్యాలన్నీ నాకైతే పెద్దగా తెలియని కూడా తెలియదు. ఎందుకంటే పెద్దవాళ్ళం కదా, ఈ పెద్ద ఊరేగింపుగా ఎప్పుడు చూడం. దేవుడు మాకు ఊరేగింపు ఇంటి ముందుగా వస్తుంటే చూడటమే తప్ప ఇంత దగ్గరగా స్వామి ఊరేగింపు స్టార్టింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది ఎప్పుడు చూడలేదన్నమాట. ఇవాళ ఏకాదశి కావడంతో ఏకాదశి సంకీర్తనలో ఉండటం మూలాన దేవాలయం దగ్గర ఉండటంతో ఇవన్నీ చూడటం జరిగింది. అయితే ఒక విచిత్రం చెప్పాలి, పెద్ద డీజే సౌండ్ తెచ్చారండి. మేము కీర్తన చేస్తూనే ఉన్నాము, వాళ్ళు టెస్ట్ చేసుకోవడానికి ఒకసారి మోగించారు, ఒక్కసారి ఎగిరిపడ్డంత పని అయిపోయిందన్నమాట ఆ శబ్దానికి. సరే కొంచెం సేపటికి మళ్ళీ అది ఇంకా అలవాటైపోయింది. చెవుల్లో దూదులు పెట్టుకొని మరీ కాసేపు చూసి మేము కూడా అలాగే మళ్ళీ కీర్తన అది అదే ఇదే అన్నట్టు సాగిందనమాట. అయితే ఈ విగ్రహాన్ని ఇచ్చింది కూడా మా ఇంటి ముందు ఉన్నటువంటి శ్రీలక్ష్మి సాంబశివరావు వాళ్ళు అనమాట. వాళ్ళు మాకు బాగా అలవాటు కావడంతో వాళ్ళు వచ్చారు. వీరేమో మా అంకమ్మన్నయ్య, ఇప్పుడు మా చెన్నకేశవ దేవాలయ ట్రస్ట్ చైర్మన్ అన్నమాట. ఇక అందరూ ఉండి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వార్లు పోసి అలాగే గుమ్మడికాయ దిష్టి తీసుకొట్టి ఇంకా ఊరేగింపు బయలుదేరి తీశారన్నమాట. ఇంకా మళ్ళీ మేము నామ సంకీర్తన పూర్తయిపోయి మేము బయటికి రాబోతున్నాం 8ంటికి కరెక్ట్గా. మళ్ళీ స్వామి గ్రామం అంతా తిరిగేసి గుడి ముందుకు వచ్చాడనమాట. సరే మళ్ళీ ఇంకొకసారి స్వామిని చూసి చక్కగా ఆ వేడుకగా వాళ్ళు చేస్తున్నటువంటి ఊరేగింపును కూడా ఒక 5 నిమిషాలు చూసి ఇక స్వామివారి యొక్క ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. అందుకే చివరి దేవాలయం దగ్గరికి వచ్చారు కాబట్టి చివరిలో కూడా కొంచెం తీయగలిగాను అనమాట. చక్కగా మరి మా దేవాలయ ధ్వజస్తంభాన్ని లైటింగులో ఇంత చక్కగా ఉంటుందా అనిపించింది అనమాట. ఎప్పుడు కూడా ఉదయం పూట ప్రారంభం అప్పుడు నేను ధ్వజస్తంభం ఎప్పుడు తీస్తాను, ఎందుకంటే మనకు ముక్కోటి దేవతలు కూడా దేవాలయంలోకి వచ్చేసేది కానీ కార్యక్రమాలను వీక్షించడానికి వచ్చేది కానీ ఈ ధ్వజస్తంభం యొక్క దీని ద్వారానే కదా. అందుచేత ఒకసారి మీరు కూడా చూడండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.